మార్చి ముప్పై ఉగాది నుండి రాజయోగం పట్టబోతున్న మూడు అదృష్ట రాసులు మీరే డబ్బే డబ్బు మన తెలుగువారి నూతన సంవత్సరం ఉగాది పండగ నామ సంవత్సరంలో అంటే ఉగాది తర్వాత నుండి కొన్ని రాసుల వారికి అఖండ రాజయోగం పట్టబోతుంది అలాగే ఈ నెల మార్చి ఇరవై తొమ్మిది తేదీన ఖగోళం ఖగోళంలో షష్ఠగ్రహ గ్రహ కూటమి ఈ షష్ట గ్రహ కూటమి ప్రభావంతో కొన్ని రాసుల వారికి గడ్డు ప్రారంభం కాబోతుంది కానీ ఉగాది పండగ తర్వాత నుండి ముఖ్యంగా మూడు రాసుల వారికి మాత్రం పట్టిందల్లా బంగారం కాబోతుంది ఆకస్మిక ధనలాభాలు విపరీతమైన ఐశ్వర్యం లభించబోతుంది షష్ఠగ్రహ కూటమి ప్రభావంతో ఏ రాష్ట్ర వారికి గడ్డు కాలం ప్రారంభం కాబోతుంది అలాగే రాజయోగం పట్టబోతున్న మూడు రాష్ట్రాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఈ నెల మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన షష్ఠగ్రహ కూటమి ఏర్పడబోతుంది ఈ గ్రహ కూటమి ఎన్నో చెడు ఫలితాలను సూచిస్తుంది ముఖ్యంగా ఈ షష్ఠగ్రహ కూటమి ప్రభావంతో మేషరాశి వారికి కాలం రాబోతుంది ఈ మేషరాశి వారికి పన్నెండవ స్థానంలో గ్రహ కూటమి ఏర్పడుతుంది దీని ప్రభావంతో మేషరాశి వాళ్ళకు విపరీతమైన ఖర్చులు ఏర్పడతాయి సుమారు రెండు నెలల పాటు విపరీతమైన డబ్బు కష్టాలు ఏర్పడబోతున్నాయి మేషరాశి వారికి డబ్బు కష్టాలతో పాటుగా తీవ్రమైన అనారోగ్య సమస్యలు ఏర్పడబోతున్నాయి అలాగే శత్రువులు కూడా పెరుగుతారు మానసిక సమస్యలు కుటుంబ కలహాలు ఇలా ఎన్నో రకాల సమస్యలు మేషరాశి వారిని పట్టి పీడిస్తాయి ఏప్రిల్ మరియు మే నెలలో మేషరాశి వారికి అస్సలు రాదు కాబట్టి ఈ రెండు నెలల్లో మాత్రం మేషరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి ముఖ్యంగా డబ్బు విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి ఇక మిథున రాశి వారికి కూడా గ్రహ కూటమి ప్రభావంతో కష్టాలు రాబోతున్నాయి పెద్దగా చెడు ఫలితాలు ఏర్పడవు కానీ డబ్బు విషయంలో మాత్రం జాగ్రత్త పడాలి నమ్మిన వ్యక్తులే మోసం చేసే అవకాశాలు వైరల్ జ్వరాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి ఇక కర్ణాటక రాశి వారికి కూడా షష్టగ్రహ కూటమి ప్రభావం చూపుతుంది అప్పుల సమస్యలు పెరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి రానున్న మూడు నెలల పాటు ఎవరి దగ్గర అప్పులు తీసుకోకండి అలాగే ఎవరికి అప్పులు ఇవ్వకండి డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి వ్యాపారాల్లో నష్టాలు ఏర్పడబోతున్నాయి ఇక సింహరాశి వారికి కూడా షష్టగ్రహ కూటమి ప్రభావం చూపుతుంది కాబట్టి రానున్న రెండు నెలల వరకు సింహరాశి వారికి ఎన్నో కష్టాలు ఏర్పడబోతున్నాయి ప్రతి పనిలో అడ్డంకులు ఏర్పడతాయి రానున్న రెండు నెలల సింహరాశి వారికి చాలా కష్టకాలం చెప్పవచ్చు సింహరాశి వారు సాధ్యమైనంత వరకు దూర ప్రయాణాలు చేయకండి దూర ప్రాంతాలకు వెళ్లాల్సి వస్తే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి దుర్గాదేవి పూజ చేసిన కుక్కువ మొట్టు పెట్టుకుని దూర ప్రయాణాలు చేయవచ్చు ముఖ్యంగా ఆరోగ్య విషయంలో సింహరాశి వారికి ఎన్నో సమస్యలు రాబోతున్నాయి ఆరోగ్య పరంగా చాలా నష్టపోతారు ముఖ్యంగా ప్రయాణాలు చేసేటప్పుడు యాక్సిడెంట్లు అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి రానున్న రెండు నెలల వరకు సింహరాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఇక కన్యా రాశి వారికి కూడా గ్రహ కూటమి ప్రభావం ఏర్పడబోతుంది రాశి జాతకులకు మాత్రం అంతగా చెడు ఫలితాలు కనిపించవు వ్యాపారంలో నష్టాలు కలగవచ్చు మీ పనుల్లో అడ్డంకులు ఏర్పడతాయి విదేశాల్లో ఉంటున్న కన్యరాశి జాతకులకు కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఏర్పడతాయి ఇక వృక్షిక రాశి వారికి కూడా గ్రహ కూటమి ప్రభావం ఏర్పడబోతుంది తప్పు నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి రానున్న రెండు నెలల వరకు వృషభ రాశి జాతకులు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు సొంత నిర్ణయాలను అస్సలే తీసుకోవద్దు వృక్షిక రాశి వారు రానున్న రెండు నెలల వరకు కొత్త పనులు ప్రారంభించకండి ఇక ధనుసు రాశి వారికి కూడా షష్ట గ్రహ కూటమి ప్రభావం ఏర్పడబోతుంది వ్యాపారాల్లో నష్టాలు ఏర్పడతాయి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి ఉద్యోగాలు చేసే వారికి సమస్యలు తలెత్తుతాయి కాబట్టి రానున్న రెండు నెలల వరకు ధనుసు రాశి వారి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి ఈ ఉగాది పండగ తర్వాత నుండి ముఖ్యంగా మూడు రాశుల వారికి శని సంచారం ప్రభావంతో ఎలినాటి శని కష్టాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం పట్టబోతుంది మొదటిగా మకర రాశి వారికి ఈ ఉగాది తర్వాత నుండి బాగా కలిసి రాబోతుంది కష్టాలకు తగిన ప్రతిఫలం లభించబోతుంది కుటుంబ కలహాలన్నీ తొలగిపోతాయి ముఖ్యంగా సోదరుల మధ్య గొడవలు తొలగిపోతాయి మీ ఆస్తిపాస్తులన్నీ రెట్టింపు అవుతాయి కను అనుకున్న పనులన్నీ దిగ్విజయంగా పూర్తి అవుతాయి కాబట్టి ఈ విశ్వాసునామ సంవత్సరంలో శని సంచార ప్రభావంతో అఖండ రాజయోగం పట్టబోతున్న మొట్టమొదటి రాశులలో మకర రాశి ఒకటి అలాగే శని సంచారం ప్రభావంతో పట్టిందల్లా బంగారం బంగారమయం కాబోతున్న రాశులలో తులారాశి ఒకటి ఉగాది తర్వాత ఉంటే తులారాశి వారికి మంచి రోజులు ప్రారంభం కాబోతున్నాం రానున్న మూడు నెలల వరకు తులారాశి వారు నక్క తోక తొక్కినట్టే అద్భుతమైన ఫలితాలను పొందుబోతున్నారు ముఖ్యంగా అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది అలాగే ఎన్ని అప్పులు ఉన్నా సరే అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి భయంకరమైన దృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి అనుకున్న పనులన్నీ అనుకున్నట్లుగా జరుగుతాయి రుణ బాధలన్నీ తొలగిపోతాయి కాబట్టి తులారాశి వారికి శని శనిదేవుని ఆశీర్వాదంతో పట్టిందల్లా బంగారం కాబోతుంది ఇక అఖండ రాజయోగం పట్టబోతున్న మూడవ రాశి వృషభ రాశి కాబట్టి ఉగాది తర్వాత నుండి వృషభ రాశి జాతకులకు కొంచెం కష్టపడినా సరే వెయ్యి రేట్లు ఎక్కువ ఫలితాన్ని పొందుతారు ముఖ్యంగా రానున్న రెండు నెలల్లో అతిపెద్ద చట్ఫాట్ కొట్టబోతున్నారు బ్రహ్మాండమైన కుబేర రాజయోగం కలగబోతుంది వృత్తిపరంగా బాగా స్థిరపడతారు ఉద్యోగాలు చేసే వారికి వస్తాయి కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది విశేషమైన ధన లాభం సిద్ధిస్తుంది ఈ కొత్త సంవత్సరంలో వృషభ రాశి వారు గొప్ప స్థాయికి ఎదుగుతారు ఆర్థిక పరంగా మరియు ఆరోగ్య పరంగా వృషభ రాశి వారికి ఎన్నో లాభాలు చేకూరుతాయి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి థ్యాంక్ యూ